Jagtial జిల్లా సారంగాపూర్ మండలం గణేష్పల్లి గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వడ్డెర కుల సంఘానికి సంబంధించిన చీటీ విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన 10 మందిపై మరో వర్గానికి చెందిన వ్యక్తులు బండరాళ్లు, కట్టెలు, కత్తులతో దాడి చేశారు. తీవ్ర గాయాల పాలైన వీరిని జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఒక యువకుడి పరిస్థితి విషమంగా ఉండడంతో కరీంనగర్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
మా కులంలోకి వెళ్ళి మనల్ని తీసేసి మేము వడ్డీలేము సార్.
ఏం కులం, ఏం కులం? ఆ.
పనిచేసి ఎందుకు పంచారు అని పోతే అక్కడ
ఒక్క నిమిషం. ఏ
ఏడకు ఏడకు తాత ఏం కాలేనే ఏడకు. కటారి నాన్న తీసుకురా.
అసలు
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. పడుకో పడుకో పడుకో.
మధ్య ఘర్షణ, కత్తుల.
అంబులెన్స్ ఎక్కిద్దాం లేకపోతే.
అంబులెన్స్ అయితే రేపు నాన్ స్టాప్ వెళ్తుంది. అంబులెన్స్ అయితే నాన్ స్టాప్ వెళ్తుంది.
అంబులెన్స్ తీయరా ఇది. ఏ ఆసిఫ్, అంబులెన్స్ నువ్వు ముందే చేసుకుంటు రెడీ.
ఎండ ఎండ ఎండ.
కటారి బండి ముందర బండి, బైక్ బైక్ కటారి బైక్.
అరే ఉంది నా దగ్గర ఉంది.
ఆ బండి
బైక్ ఎక్కడ పెట్టానే?
మదన్న మీరిద్దరు ఉంటున్నారు లోపల ఉంటున్నారు. అరే బండి.
ఇటు ఉన్నాను మన ముందు దాడి.
నేను నా కులం సంఘం ఉంది అక్కడ, మాది గణేష్పల్లి, సారంగపూర్ మండలం గణేష్పల్లి.
ఏ ఊరు మీది? ఏమండలం? గణేష్పల్లి.
అక్కడికి ఎందుకు వంచిరని పోయినాం సార్. ఊరితోని అటాక్ చేసారు. ఎందుకు ఎంతమంది అంటే ఇక్కడ లెక్కలేదు సార్.
ఎంతమంది అటాక్ చేశారు?
ఆడ మాలను కొట్టిన ఒక దాదాపు ఒక 12 మంది ఉంటారు సార్.
మిమ్మల్ని ఎంతమంది కొట్టారు? 12 మంది మీకు కొట్టారు. దేంతో కొట్టారు? దేంతో కొట్టారు?
బండలతోని కత్తులతోని. నా కొడుకు ఇక్కడ పెద్ద గాయమైంది, మా తమ్మునికి ఇక్కడ తల వలిగింది, నన్ను కత్తి పట్టి పొడిచారు.
ఆ, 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 ఆ,
నా తమ్ముని ఇంకోటి బండ పట్టుకొచ్చారు, ఇక్కడ గుద్దిరు.
ఆ, ఆ, ఓకే ఓకే
నా చిన్న కొడుకు రాడు పట్టుకొచ్చారు, అక్కడ వలిగింది.
ఓకే ఓకే.
చేసి ఎందుకు అనే మాట తీసుకునే స్టార్ట్ అయ్యారు.
అంటే మొత్తం మీ ఒడ్డోళ్ళేనా?
అంత మా హోటలే సార్.
ఉంటుంది సార్.
ఏమన్నా పాత కక్షలు గిట్ట ఉన్నాయా మీకు?
పాత ఖర్చులు ఉన్నాయి సార్. పాత ఇంతకుముందు ఒక్కసారి గట్లనే బైక్ రన్నింగ్ బైక్ మీద తిరగంగా నా చిన్న కొడుకు యాక్సిడెంట్ అయింది సార్. అప్పుడు సంది ఇప్పటికి 2 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి సార్ నా దగ్గర. 3 ఉన్నాయి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. అలానే కేసు అయినట్టు అయినా సారు ఇక చిన్నగానే అయింది కదా, చిన్నగానే అయింది కదా అంటే సారు ఇచ్చిపెట్టుకుంటా వేరే ఎస్ఐ గారు. ఇప్పటికి 3 ఎఫ్ఐఆర్లు నా దగ్గర ఉన్నాయి. ఇప్పటికి అప్పటికి ఫోటోలు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర. ఇది ఒక 1 ఇయర్ నుండి ఇదే నడుస్తుంది సార్. ఇవాళ భారీ భారీ
మరి పోలీసులు పాత ఎఫ్ఐఆర్ ఉన్న పోలీసులు ఏం చర్య తీసుకుంటలేరా?
తీసుకున్నారు, చర్య తీసుకున్నారు. కాకపోతే మామూలుగా వాళ్ళ కేసు అయింది, మీ కేసు అయింది అన్నారు. ఏమో చేయలేదు, అందరిలోకి ఆపేశారు సార్. ఆ ఎఫ్ఐఆర్ నా దగ్గర ఇప్పటికి కూడా ఉన్నాయి. ఏమైంది సార్ అంటే పోనీ ఈసారికి అని కూడా ఇచ్చిపెట్టారు. వాళ్ళని ఇచ్చిపెట్టారు, మనల్ని ఇచ్చిపెట్టారు. ఇంతకుముందు కూడా ఎఫ్ఐఆర్ అట్లనే ఉన్నాయి సార్, ఇప్పటికీ ఉన్నాయి, నా ఇంట్లో ఉన్నాయి సార్. అప్పుడు కూడా నా కొడుకు యాక్సిడెంట్ చేసి కాలు ఇరిగింది, చేతి ఇరిగింది. నన్ను కూడా ఇక్కడ ఏలు గణపతిల వినాయక చవితి అప్పుడు ఇక్కడ ఏలు ఇరగొట్టినారు. నా మీద అటాక్ జరిగింది, నా తమ్ముని మీద అటాక్ జరిగింది
నేను మాట్లాడతాను మీ కొడుకు.
ఒక సంవత్సరం కింద కొత్తగా రైస్ మిల్ స్టార్ట్ చేసిన, రైస్ మిల్ వర్క్ పూర్తి అయిపోయింది. ఇది ఎట్లా ఎదిగిపోతున్న కారణం మీదకి వెళ్ళి తొక్కాలని అణిచివేయాలని ప్రతి ఒక్క భూముల కాడ చిల్లర చిల్లర లొల్లిలు పెట్టుకుంటా, గణపతిల పల్లె కాడ మా పైకి వచ్చేసి కత్తులతో దాడి చేయడం, బైక్లో పట్టి గుద్దడం. ఫస్ట్లో నాకు చేతి ఇరిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు కులంలోకి తీసేసారు. కులంలోకి తీసేసిన తర్వాత కులం దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఎందుకు తీసేసిన అడగడానికి వెళ్తే అక్కడ లోపల ఉన్న వాళ్ళని బయటికి గెంటేసి, కులం సంఘం బిల్డింగ్ నుంచి బయటికి గెంటేసి కత్తులతోని గొడ్డలతోని బండలతో ఇసురు దాడి చేశారు.
బండలతోని.
దాడి చేసిన తర్వాత భయపడిగా అందరం ముందర వచ్చేసినాం.
నేను ముందుకొచ్చింది,
వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడనే. ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది.
వాళ్ళు ఆగారు. ఇక్కడ తలకు బాగా గాయమైంది, నా కొడుకు సీరియస్.
పాత కక్షలు ఉన్నాయా మీకు అలా గిట్ట?
పాత కక్షలు మా భూముల దగ్గరకు వచ్చినందుకు అది కూడా పోనీ అని వదిలేసినా కానీ వేరే వాళ్ళ ద్వారా ఎక్కించుకుంటూ అందరి ద్వారా లొల్లి అయ్యేటట్టుగా ప్రయత్నిస్తున్నారు. మొత్తం కట్టడి దాడి చేయడానికి మొన్న ముందట ఇంటి ముంగడికి వచ్చి బైక్ల మీద ర్యాలీ టైప్లో మొత్తం రేసింగ్ చేయడం అన్నీ అట్లా చేసుకుంటూనే ఉంటున్నారు.
మనల్ని మొత్తం మీద దాడి చేయడానికి ఎవరిని చంపడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళకి గుంజడం ఎట్లయితే గుంజి లొల్లి పుట్టించి కొట్టడం తయారు చేస్తున్నారు సార్.
బదనాం చేయాలని చూస్తున్నారు.